నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏది మన దగ్గర ఉంటే అందరికన్నా ధనవంతులమై తీరతాము. సహజంగా ఈ పాటికి అందరి మనసులో ఒక ఆలోచన మొదలై ఉంటుంది. ప్రతి మనిషికి కావలసింది ఇదే, ఇది ఉంటే అందరికన్నా మీరు ధనవంతులే. ఏమిటి అనంటే, ధనం వచ్చినప్పుడు పొంగిపోకుండా, ధనం పోయినప్పుడు కుంగిపోకుండా నిలకడ మనస్తత్వం కలిగి ధైర్యంతో మీరు ఉంటే మీరు ఎప్పుడూ ధనవంతులే. అలాగే మీలో ఈర్ష్యా ద్వేషాలు లేకుండా చూసుకోగలిగితే, ఎదుటి వ్యక్తిని ప్రేమించగలిగితే, ఎదుటి వ్యక్తికి మీ అవకాశం ఉన్న మేర మాట సహాయమైనా చేయగలిగితే, 10 మంది మిమ్మల్ని మెచ్చుకోగలిగితే మీరు ఎప్పుడూ ధనవంతులే. రెండవది, మీ మనస్సులో ఎప్పుడూ వేదన లేకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే ఉన్న దాంట్లో తృప్తి చెందాలి. చాలామంది మన పెద్దలు చెప్తూ ఉంటారు, అందరికన్నా కూడా ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకుని హాయిగా వాడు భుజించి కుటుంబం అంతా కూడా కలిసి భోంచేసి ఆనందంగా ఆ రోజు గడిపి హ్యాపీగా పడుకుంటూ ఉంటాడు. మరి అతను ధనవంతుడు కాదా? ఆలోచించండి. కాబట్టి డబ్బు ఉంటే ధనవంతుడు, డబ్బు లేకపోతే ధనవంతుడు కాదు అనే మాట పక్కన పెట్టండి. ఎన్ని కోట్లున్నప్పటికీ కూడా మనశ్శాంతి లేక, నిద్ర లేక, సరైన సమయానికి తిండి లేక మరి అతను ధనవంతుడా? వాస్తవంగా కాదు. ఈ సత్యం మనందరికీ తెలుసు, కానీ ఈ సత్యాన్ని మనం మర్చిపోతాం. మన దైనందిన జీవితంలో మనం ఎప్పుడూ ఆనందంగా ఉన్నామా? హ్యాపీగా జీవితాన్ని గడుపుతున్నామా? కుటుంబ సభ్యులందరూ కూడా అన్యోన్యంగా ఉండగలుగుతున్నామా అని ఆలోచిస్తే చాలామంది లేదు అనే సమాధానం ఉంటుంది. కారణం ఈ కలి ప్రభావం. వాస్తవంగా మీరు ఎప్పుడూ గనక ఈ లక్షణాలను మీరు అలవాటు చేసుకుంటే మీరు ఎప్పుడూ ధనవంతులే. laxmi స్థిరంగా ఉండనిదే laxmi అని చెప్తుంటాం. మరి ఆ lakshmi devi స్థిరంగా ఉండాలి అంటే పూర్వజన్మ యొక్క కర్మ సత్కర్మల యొక్క ప్రతిఫలమే ఆ lakshmi devi ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కొంతమంది దగ్గర మాత్రమే, కొంతమంది దగ్గర అప్ అండ్ డౌన్స్ ఉంటుంది, వెళుతుంది, వస్తూ ఉంటుంది.
అప్పుడు నువ్వు కుంగిపోకుండా ధైర్యంగా మానవ ప్రయత్నం చేస్తూ మీ ఇష్ట దైవము లేక మీ కుల దైవము మీరు ఆరాధిస్తూ దైవం మీద భారం వేసి మీరు గనక జీవితాన్ని ఎక్కడా కూడా భయపడకుండా మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపండి. మీ జీవితంలో మరి ఎప్పుడు ధనవంతులే కదా. కాబట్టి రోజుకు 100 రూపాయలు సంపాదించిన వాడు ధనవంతుడే ఆనందంగా ఉంటే, కోటి రూపాయలు సంపాదించినప్పటికీ కూడా వాడు పేదవాడి కంటే హీనం. ఈ సత్యాన్ని అందరూ గమనించండి. మీరందరూ ధనవంతులుగా ఉండాలనే నా ఉద్దేశం. ధనం అంటే డబ్బు ఒకటే కాదు, అన్నీ ఉంటేనే ధనవంతుడు. ఈ సత్యాన్ని గమనించండి. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యము, నమ్మకము, అలాగే దైవం పైన ఎప్పుడూ కూడా నమ్మకం ఉంచి మానవ ప్రయత్నంతో మీరు సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. ఈ ఒక్కటి మీ దగ్గర ఉంచండి, మీరే ధనవంతులు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakthi, మా JKR జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.